ఒక నాలుగు కొడితే మళ్ళీ సర్కిల్ బిజీ అయిపోతుంది. మూలపేటోడు కానీ, లేకపోతే అక్కడ అన్నవరం నుంచి కానీ, లేకపోతే తునోళ్ళు కానీ ఐడియా సారా వ్యాపారం చేస్తారు. ఇక్కడ వచ్చి ఒక షెల్టర్ పెడతారు. ఆడికి కూడా ఏదో ఆడు మీరు 2000 ఇస్తే ఆడు 2500 ఇస్తా అంటాడు ఒక రూపాయి.
మన పిఠాపురం రూరల్ పరిధిలో ఉన్నటువంటి ఇటుకలు బట్టీలు ఎక్కువగా ఇటుక తయారు చేయడానికి మనకి ఒరిస్సా నుంచి కానీ, బంగ్లాదేశ్ నుంచి కానీ, బీహార్ నుంచి కూడా ఈ కార్మికులు వస్తూ ఉంటారండి. వాళ్ళకి ఏంటంటే మనకి తెలుగు మాట్లాడటం కూడా రాదు. వాళ్ళు ఈ ఏరియాలోకి వచ్చి వాళ్ళకి కొంచెం ఏది గుట్టకాయ వేసుకునేటువంటి అలవాటు కూడా ఉంటూ ఉంటుంది. మనకి వాళ్ళు కనపడ్డ వెంటనే ఎక్కడి నుంచో వచ్చాడు అనేటువంటిది ఒక పుకార్లు, ఏదో ఒక గ్యాంగ్ వచ్చింది, వీళ్ళే దొంగతనాలు చేస్తున్నారు అనేటువంటి పుకార్లు కూడా రావటం జరిగింది. దీని గురించి కూడా ఖచ్చితంగా ఇటుక బట్టీల దగ్గరికి వెళ్ళి వాళ్ళు హిందీ మాట్లాడేటువంటి వ్యక్తి అయితే కనుక మీరు ఎక్కడి నుంచి వచ్చారు అనేటువంటిది వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆధార్ కార్డు ఖచ్చితంగా చెక్ చేసి, ఒకవేళ ఆధార్ కార్డు లేనట్లయితే కనుక ఎవరైతే ఈ ఇటుక బట్టి ఓనర్ తోటి మనం మీరు పనిచేసుకునేటువంటి వచ్చినటువంటి వ్యక్తులకి ఆధార్ కార్డు చెక్ చేయండి. తర్వాత ఒక రిజిస్టర్ ఒకటి పెట్టించి ఈ ఎవరు వచ్చారు, ఎప్పుడు వచ్చారు, ఎంతమంది వచ్చారు అనేటువంటిది కూడా మనం ఆ ఓనర్కే ఎవరైతే ఆ రైతు ఉన్నాడో ఆ రైతుకు కూడా చెప్పడం, ఇలాగ అవేర్నెస్ అన్నమాట. అంటే వచ్చి వెళ్ళిపోతాం అనేటువంటిది. మనకి రీసెంట్గా కూడా ఒక తమిళనాడు పర్సన్ ఒక వచ్చేసి అన్నోన్ పర్సను మన చిత్రాడ బ్రిడ్జ్ దగ్గర కూడా ఒకటి జరగకూడదు జరగటం అనేటువంటిది తెలిసిందన్నమాట. దీనికి కూడా మేము అవేర్నెస్ కల్పిస్తున్నాం. అలాగే కూడా ప్రజలు కూడా, అంటే మన మీడియా మిత్రుల ద్వారా చెప్పేది ఏంటంటే ప్రజలు కూడా ఇలాగ వచ్చినప్పుడు సార్ మాకు ఇలాగ ఎవరో కొత్త వ్యక్తులు వచ్చారు, ఈ ఏరియాలో పనిచేసుకుంటున్నారు, కొంచెం వాళ్ళ వల్ల ఇబ్బందిగా ఉన్నది అనేటువంటిది కూడా మాకు 112 డైల్ కాల్ ద్వారా కూడా చెప్పినట్లయితే కూడా మేము వచ్చి వాళ్ళ మీద చర్య తీసుకుంటున్నాం, అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేటువంటి కండక్ట్ చేస్తాం అనేటువంటి కూడా ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. Pithapuram circle, Pithapuram town police station పరిధిలో ఉన్నటువంటి ఈ డ్రైవర్స్ కాలనీలోని ఇవాళ ఉదయం 4:30కే మొత్తం మా జిల్లా ఎస్పీ గారు అయినటువంటి బిందు మాధవ్ గారి ఆదేశానుసారం ఏఎస్పీ గారి ఉత్తర్వుల ప్రకారంగా సర్కిల్లో ఉన్నటువంటి ఎస్ఐస్ అందరూ, అలాగే మా సిబ్బంది ఒక 80 మందితోటి, అలాగే ఒక క్రైమ్ టీమ్ తోటి పాటు Cardon and Search అనేటువంటి ఆపరేషన్ చేయడం జరిగింది. తెల్లవారుజామునే ఈ గ్రామాన్ని అంతా కూడా చుట్టుముట్టి ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఇల్లుని కూడా సోదా చేయటము, వాళ్ళ వెహికల్స్ని కూడా తనిఖీ చేయటం అనేటువంటిది జరిగింది. ఎందుకంటే మనకి వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారంగా ఎవరెవరు ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఈ వాళ్ళ ఇంట్లోనే అద్దెలు కొంటున్నారు. వాళ్ళ దగ్గర ఆధార్ కార్డులు అది కూడా చూసినట్లయితే ఒరిస్సా నుంచి వస్తున్నారు, అలాగే ఎక్కడ రంపచోడవరం అడ్డతీగల నుంచి కూడా వస్తున్నారు అనేటువంటి ఇన్ఫర్మేషన్ మీద ఏది ఐడిఆర్కి తీసుకొచ్చి అమ్ముతున్నారు, లేకపోతే ఏదో గాంజాకి సంబంధించినటువంటి అమ్ముతున్నారు అనేటువంటిది, ఈ చెడి నడక నడిచేటువంటి వ్యక్తులు ఉన్నారనేటువంటి ఉద్దేశంతో, అలాగే గ్రామస్తులకి ఒక అవేర్నెస్ అనేటువంటిది కల్పించాలి. మీ విలేజ్లో అంటే మీ ఈ రెంట్కి ఇచ్చేటప్పుడు వాళ్ళందరూ కూడా ఆధార్ కార్డులు అవి కూడా చూసుకుని వాళ్ళకి రెంట్కి ఇవ్వాలనేటువంటి చెప్పడం జరిగింది. అలాగే వెహికల్స్ రికార్డు కూడా చెక్ చేసాం. ఏదైతే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి 2 వీలర్స్, మోటార్ సైకిల్స్, రికార్డు లేనటువంటి వెహికల్స్ ఒక 45 వెహికల్స్ని కూడా సీజ్ చేసి ఆ స్కూల్ బిల్డింగ్ దగ్గరికి తీసుకుని వచ్చి మళ్ళీ వెహికల్స్ రికార్డు చూపించినట్లయితే కనుక వాళ్ళకి ఫైన్లు ఇంపోజ్ చేయటం, లేనటువంటి ఒక 8 వెహికల్స్ అయితే ఏమీ రికార్డు లేదు, వాటిని కూడా సీజ్ చేసి పోలీస్ స్టేషన్ తీసుకొచ్చాం. అది కేసు రిజిస్టర్ చేసి కోర్టుకు కూడా పెట్టడం జరుగుతుంది అన్నమాట. ప్రజలందరికీ పోలీసు వారి విజ్ఞప్తి ఏంటంటే మా ఎస్పీ సార్ చెప్పినటువంటి ఆదేశానుసారం కూడా వీళ్ళు ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇల్లు తీసుకోవటము, ఈ చెడు వ్యసనాలకి అలవాటు పడటము పిఠాపురంలోనే జరుగుతుంది అనేటువంటిది పదే పదే రావటం జరుగుతుందన్నమాట. అంటే వీళ్ళు దొంగతనాలు చేయడానికి కానీ లేకపోతే ఇలాగ వ్యాపారాలు చేయడానికి కానీ వస్తున్నారు అనేటువంటి, తర్వాత గ్రామస్తులకి మీరు బయటికి వెళ్ళినప్పుడు మీ ఇల్లు తాళాలు వేసినప్పుడు బయట తాళం కనిపిస్తూ ఉంటుంది. వారు ఎవరైతే దొంగలు వచ్చినప్పుడు అది క్లియర్గా కనిపించిన తర్వాత దొంగతనాలు అవుతున్నాయి అనేటువంటిది, సోషల్ మీడియాలో వస్తున్నటువంటి ఏదైతే ఫేక్ అకౌంట్స్ని, తర్వాత ఫేక్ లింకుల్ని కూడా మీరు ప్రెస్ చేసినట్లయితే కనుక ఈ ఏ విధమైనటువంటి మోసాలు జరుగుతున్నాయనేటువంటిది కూడా ప్రజలందరికీ కూడా చెప్పడం జరిగిందండి ఇవాళ. ఇదంతా కూడా మా జిల్లా ఎస్పీ గారు బిందు మాధవ్ గారు ఆదేశానుసారం కూడా జరిగింది. ఇప్పుడు వరకు పిఠాపురం సర్కిల్లోని Cardon and Search అనేటువంటి ఆపరేషన్స్ ఒక 6 గ్రామాల్లో కూడా చేయడం జరిగింది. అలాగే ట్రాఫిక్ అవేర్నెస్ గురించి కూడా బీచ్ రోడ్లో కూడా ఎప్పటికప్పుడు పదే పదే చేస్తూ ఉన్నాం అన్నమాట. ఈ 6 చోట్ల కార్డినన్ చేసిన దగ్గర ఇప్పుడు వరకు 18 వెహికల్స్ అంటే రికార్డులు లేనటువంటి వెహికల్స్ సీజ్ చేయడం, 2 ఏరియాల్లో అయితే కనుక ఐడిఆర్ఎఫ్ ఉన్నటువంటి ఈ ఇంట్లోంచి ఎక్కడి నుంచో తీసుకుని వచ్చి అమ్ముతున్నటువంటి వాళ్ళ మీద కేసులు కూడా రిజిస్ట్రేషను చేయడం జరిగిందన్నమాట.